హలో పీపుల్, ఏంటి ఇది పొడి పొడిగా ఉంది, ఏందో డిఫరెంట్గా ఉంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇవాళ నేనైతే అనపగింజలతో అయితే పిట్ అయితే చేసేస్తున్నాను. టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోతుందండి. చేయడం కూడా చాలా ఈజీ అండ్ సింపుల్. ఫస్ట్గా అయితే మాత్రం అనపగింజలను అయితే సాల్ట్ అయితే వేసేసుకుని ఒక ఫిఫ్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అయితే కుక్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మాత్రం మిక్సీలో అయితే మాత్రం అనపగింజలను అయితే మాత్రం మిక్స్ మిక్స్ చేసేసే పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకుని కడాయిలోకి అయితే ఒక five table spoon of oil వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చని పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర అయితే వేసేసుకుని వేపించేసుకోండి. తర్వాత దీంట్లోకి అయితే చిన్న ఆనియన్ తీసుకుని సన్నగా చాప్ చేసి అయితే వేసేసుకుని ఆనియన్ అయితే మగ్గిచ్చేసుకోండి. తర్వాత దీంట్లోకి అయితే మాత్రం ఆరు వెల్లుల్లిని అయితే దంచి అయితే వేసేసుకుని దీంట్లో కొంచెం కరేపాకు అయితే వేసేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ కారము, రుచికి సరిపడ్డ సాల్ట్ కూడా యాడ్ చేసి ఒక టూ మినిట్స్ అయితే ఆయిల్లో మగ్గనివ్వండి. తర్వాత అయితే దీంట్లోకి అయితే మాత్రం మనం ముందుగా దంచి పెట్టుకున్న అనపగింజలను అయితే మాత్రం వేసేసి మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక five to seven minutes లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకుంటే యమ్మి యమ్మి అనపగింజల పిట్టు అయితే రెడీ.